అయితే ఏమంటున్నారంటే చాలా మంది రాష్ట్రంలో పథకాల మీద పెట్టిన డబ్బు రాష్ట్ర రాజధాని నిర్మించడం మీద పెట్టలేకపోయాడు అని అంటున్నారు.
ఉమ్.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
పథకాలు ఫస్ట్ ఎంప్లాయీస్ సాటిస్ఫై చేయాలి. అంటే ఎంప్లాయీస్ అని ఫస్ట్ పీపుల్ ఉంటారు కదా, పీపుల్ ఆయన కళ్ళి చూడాలి కదా, ఆయన కళ్ళి అసలు ఏం చేస్తున్నాడు ఏందనేది తెలిస్తేనే కదా. ఇప్పుడు పల్స్ జనాలు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు అమ్మఒడి కానివ్వండి, స్కీమ్స్ ఏదైతే పెట్టారో జనాలు ఫస్ట్ స్ట్రైక్ అవుతుంది ఏంటంటే స్కీమ్స్ స్ట్రైక్ అవుతుంది. పిల్లలు స్టడీస్ కానీ కొంతమంది అయితే చదువుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఏదో పథకాలు అమ్మఒడి ఇవన్నీ పెడుతున్నారు కాబట్టి ఫస్ట్ ప్రజల్ని ఆయన వల్ల ఆయన కళ్ళి టర్న్ చేసుకుంటున్నారు.
కరెక్టే బ్రదర్, మనీ జనరేట్ అవ్వాలి కదా. ఇప్పుడు అప్పులు తెచ్చి పెట్టడం వల్ల అది ఎన్నటికైనా మళ్ళీ జనాలే కదా తిరిగి కట్టేది.
అంటే కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. అప్పులంటే ఇప్పుడు రాజధాని మీద పెట్టామనుకోండి, నేను 1,00,000 రూపాయలు వేస్తాను బ్రదర్. నేను ఒక రాజధాని మీద పెడతాను, 1,00,000 రూపాయలు రాజధాని మీద పెట్టానంటే ఆ ప్రాంతం వరకు, ఈవెన్ ఒక గుంటూరు వరకు డెవలప్ అవుతుంది. అందు నుంచి ఏం డెవలప్ అవుతుందా రాజధాని అనేది? ఒక నిమిషం, ఆ 1,00,000 రూపాయలని నేను ఒక 200 మందికి లేకపోతే ఒక 400-500 మందికి ఒక పథకం తీసుకొచ్చిస్తే ఏమవుద్దంటే ప్యారిటీ అంటారు, పర్చేసింగ్ ప్యారిటీ అంటారు.
ఓవరాల్
డబ్బులు ఉన్నాయి కదా, కొనుక్కోవటం, కొనుగోలు శక్తి అనమాట. కొనుక్కోవటం, తీసుకోవటం ఇదో జరుగుతూ ఉంటది అనమాట. సర్క్యులేట్ అవుతా ఉంటది.
రొటేషన్ రొటేషన్
ఇన్ఫ్లేషన్స్ అనేది రొటేషన్ అవుతా ఉంటది. 1,00,000 రూపాయలు అనుకో, 1 కోటి రూపాయలు ప్రాజెక్టులు కడతా స్టబాన్ అయిపోద్ది అనమాట. డెవలప్మెంట్ అనేది పెద్దగా ఉండదు, ఆడే స్టక్ అని అయిపోద్ది. లేకపోతే ఆ 20 గ్రామాలకే డెవలప్ అవుతారు. ఓకే, పెద్దగా డెవలప్మెంట్ ఏమి ఉండకపోవచ్చు. పథకాలు ఓకే,
కరెక్టే బ్రదర్. ఇప్పుడు చాలా మంది డిగ్రీ కంప్లీట్ అయ్యి బయటకు వస్తారు. వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు అయితే కావాలి కదా. అది కావాలి అంటే దానికి తగ్గ
వెల్ క్వశ్చన్. ఇప్పుడు బాబు పాప పుట్టినా కూడా నడుస్తారా? నడుస్తారా?
ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది బ్రదర్ రాజధాని నిర్మాణం స్టార్ట్ చేసి.
ఎవరు? అవును, ఇతను స్టాండ్ ఏం తీసుకున్నాడు చంద్రబాబు గారు? అమరావతి స్టాండ్ అన్నాడు. ఇతను ఏమన్నాడు? 3 క్యాపిటల్స్ అన్నాడు. సో గోయింగ్ ఆన్ ప్రాసెస్. ఇంకోటి కూడా అడుగుతున్నా, చంద్రబాబు గారు మనకు 10 ఏళ్ళు క్యాపిటల్ ఉన్నప్పుడు ఏ ఎగ్జాంపుల్ అది చిన్న కేసు కాబట్టి తీసి వచ్చేసాం కదా. ఇప్పుడు 10 ఏళ్ళు ఉంది కదా, 10 ఏళ్ళు మనం రాజధాని అడ్మినిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఇక్కడ హైదరాబాద్ లో. ఏం చేశారు? టర్న్ అయిపోయారు కదా. ఏదో చిన్న పెట్టి కేసు వల్ల, రేవంత్ రెడ్డి సంథింగ్ వల్ల కేసు ఉండటం వల్ల, నోటి కోటి కేసు వల్ల మనం వచ్చేసాం కదా. ఏమైంది దానికి? ఏముంది ఆన్సర్? సో ఎట్లా
ఓకే,
Pawan Kalyan మీ అభిప్రాయం ఏంటంటే?
Pawan Kalyan గెలవాలని అయితే నాకు ఉంది. పిఠాపురం నుంచి పాపం కంటెస్ట్ చేస్తున్నాడు. ఓకే, 15 సంవత్సరాలు అవుతుంది పార్టీ పెట్టి, గెలవాలి. అతని వాయిస్ కూడా అతని మీద విందాం. ప్రజల మీద అతను ఎట్లా ఉంది, సమస్యల మీద ప్రశ్నెత్తడానికి వచ్చామంటున్నారు కాబట్టి చూద్దాం అతను ఏ స్టాండ్ తీసుకుంటాడో, అతను సార్ట్ అవుట్ ఎటువంటి ప్రాబ్లమ్స్ మీద ఫైన్ చేస్తాడో తెలుస్తుంది.
AP లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎస్, సీఎం ఎవరైనా బాగానే ఉంటది మరి. ఎందుకంటే jagan గారికి ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది బాగా, అండ్ నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తాడు అనిపిస్తుంది. ఎందుకంటే కరోనాలో 2.5 years మనకి ల్యాప్స్ అయిపోయింది, ఏం చేయలేకపోయింది. ఎవరైనా ఎవరు వచ్చినా, ఈవెన్ చంద్రబాబు ఉన్నా కానీ ఎవరు ఏం చేసేవాళ్ళు కాదు. సో ఇప్పుడు ఆయన ఇంకా ఫుల్ టర్మ్ సీఎం గా కన్వర్ట్ కాలేదు నా ఫీలింగ్. ఎందుకంటే 2.5 ఇయరే కదా చేసినట్టు, కరోనా టైంలో 2.5 year అనేది చేయలేకపోయారు కదా. సో అది.